Good evening everybody. మిమ్మల్ని అందరినీ మరొకసారి నూతన సంవత్సరంలో చూడటం చాలా సంతోషం. మీరంతా కూడా టైం తీసుకొని రాగలిగినందుకు మిమ్మల్ని అభినందిస్తున్నాను. మరి క్రిస్మస్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ బాగా చేసుకున్నారని నమ్ముతూ ఉన్నాను. మరి ప్రభు మీకు ఎంతో సంతోషకరమైన సమయాన్ని మీ కుటుంబీకులతో, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్తో మీకు ఇచ్చి ఉంటాడని కూడా నేను రూఢిగా నమ్ముతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనం క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నప్పుడు మనము ఆలోచించాల్సిన ఒక విషయం ఏంటంటే, మన ఆధ్యాత్మిక స్థితి ఎలాగుందని ఆలోచించుకోవాలి. దిగజారిపోయామా, పెరిగామా? గతం కన్నా ఈసారి మన స్థితి పెరిగిందా, తగ్గిందా? ఆధ్యాత్మిక స్థితి బలపడిందా, బలహీనపరచబడిందా? ఇది కూడా మనం ఆలోచన చేస్తే మంచిది. కనుక ఏ ఏ విషయాల్లో మనం దిగజారిపోయామో, ఏ ఏ విషయాల్లో బలహీనపరచబడ్డామో ఆధ్యాత్మికంగా, ఆ విషయాలు మనం సెట్ చేసుకొని ప్రభు సన్నిధిలో ఒక రీకమిట్మెంట్ చేసుకొని మళ్ళీ ముందుకు సాగలిగితే అది ఎంతైనా మనకి ఆశీర్వాదకరమని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అనే మాట చూస్తున్నాం. అంటే అర్థం ఏంటో తెలుసండి? ఆత్మ విషయంలో దీనత్వం అంటే మన ఆధ్యాత్మిక స్థితిని గుర్తించడం అన్నమాట. ఆ దిగజారిన స్థితిని గుర్తించడం అన్నమాట. బలహీనపరచబడిన స్థితిని గుర్తించడం అన్నమాట. గుర్తిస్తే అప్పుడు మనకి అది ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రభు కూడా మనల్ని ఎంతగానో దీవించటానికి ఆయన ఇష్టపడతాడనే మాట మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. లాస్ట్ టైం మనం అనుకున్నట్టుగానే మనము ఈ సంవత్సరం నుండి ఒక బుక్ కొత్త నిబంధనలో, ఒక బుక్ పాత నిబంధనలో మనం స్టడీ చేయడానికి నియమించుకున్నాం. అలాగనే ఈ రోజున మనం మత్తయి సువార్తని స్టడీ చేస్తాం. మత్తయి సువార్త యొక్క విశ్లేషణ చూస్తాం. దేవుని చిత్తమైతే next week Old Testament book ఒకటి తీసుకుంటాం. ఇలాగా ఆల్టర్నేటివ్గా ఒకటి ఓల్డ్ టెస్ట్మెంట్, ఒకటి న్యూ టెస్ట్మెంట్, ఇలాగా మనము స్టడీస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. మరొక మాట, ఈరోజు క్రొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం ఈ బైబిల్ స్టడీకి నూతన సంవత్సరంలో జాయిన్ అయ్యారో వాళ్ళందరిని బట్టి కూడా ప్రభుని స్తుతిస్తున్నాను. I want to welcome you all. Very warm welcome to all of you. ఈ చక్కని బైబిల్ స్టడీకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రెగ్యులర్గా రండి. ఎవ్రీ మండే ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి గూగుల్ మీట్లో మనకి బైబిల్ స్టడీ ఉంటుందని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ ఫ్రెండ్స్ని, మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా, మీ చర్చ్ మెంబర్స్ని కూడా ఇన్వైట్ చేసి వాళ్ళు కూడా ఈ స్టడీస్ ద్వారా ఆశీర్వదించబడినట్లుగా మీరు దోహదపడాలని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.
ఇక మనం మత్తయి మత్తయి సువార్తకు వస్తే దేవుని బిడ్డలారా, ఇది మత్తయి రాసిందే, మత్తయి రాసినటువంటి సువార్తే. మత్తయి సుంకం వసూలు చేసుకునేవాడు, ట్యాక్స్ కలెక్టర్ అంటాం మనం, సుంకపు గుత్తదారుడు. విషయం ఏంటంటే, యేసు ప్రభు మత్తయిని పిలిచిన ఆ పిలుపుని చూసారా? ఆ పిలుపు మత్తయి రాయలేదు, మార్కు ప్రస్తావించాడు. మార్కు సువార్త రెండవ అధ్యాయం మీరు గమనిస్తే పద్నాలుగు నుండి పదిహేడు వరకు సుంకపు మెట్టునొద్ద కూర్చున్న లేవి అని అంటాడు అక్కడ. లేవి అంటే ఎవరో కాదు, మత్తయ్యే. ఆయనకు మరొక పేరు అనమాట అది. అలాగే లూకా సువార్త ఐదవ అధ్యాయంలో కూడాను ఇరవై ఏడు నుండి ముప్పై రెండు వరకు ఉన్న భాగాల్లో మనకి ఈ మత్తయి పిలుపు, లేవి పిలుపు మనకు జ్ఞాపకం చేయబడతాం. కనుక అది మనం గుర్తుపెట్టుకోవాలి దేవుని బిడ్డారా. మత్తయి పిలుపు అనమాట. ఆ పిలుపు ఇచ్చినప్పుడు అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మార్కు సువార్తలో కానీ లేకపోతే ఇటు లూకా సువార్తలో కానీ, ప్రభు ఆ పిలుపు పిలిచినప్పుడట అతడు సమస్తమును విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించాడట. That's a that's a marvellous thing. అది వెంటనే తన ఉద్యోగానికి రాజీనామా ఇచ్చినట్టుకుంది ఆయన ఒక పిలుపుకే. మరి వెంటనే ఉద్యోగాన్ని వదిలేసి, అంత మంచి గవర్నమెంట్ జాబ్ వదిలేసి ప్రభుని వెంబడించాడంటే మాటలు కాదు అది. ఆ సమర్పణ చాలా గొప్పది. మరి ఎప్పటి నుంచి మరి అతనికి ఈ ఆలోచన ఉందో మనకు తెలియదు, ప్రభుని సేవించాలన్న ఆలోచన. యేసు ప్రభు వచ్చి అడగంగానే నువ్వు నన్ను వెంబడించు అని అంటే వెంటనే సమస్తాన్ని విడిచిపెట్టి వెంబడించాడు. ఆ రోజున తన ఇంట్లో ఓ పెద్ద విందు ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఆ చుట్టూన్నటువంటి పరిసయ్యులు అందరూ కూడా సణుగుతారు, యేసు ప్రభు ఒక పాపి ఇంటికి వెళ్ళిపోయాడని. ఎందుకంటే ఆ దినాల్లో ట్యాక్స్ కలెక్టర్స్ అందరు కూడా పాపులుగా వాళ్ళు ట్రీట్ చేసేవాళ్ళు. వీళ్ళు అన్యాయంగా ఎక్కువ డబ్బు సంపాదించేస్తున్నారు, తీసుకోవాల్సిన దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారు అన్నటువంటి ఒక అపోహ ఉండిందనమాట దినాలు. కనుక మత్తయిని అలాగే అనుకున్నారు. మత్తయి ఇంటికి యేసుప్రభు వెళ్ళినప్పుడు వాళ్ళు అనుకున్నారు యేసుప్రభు ఒక పాపి ఇంటికి వెళ్ళిపోయాడని. అప్పుడు యేసుప్రభు అంటాడు, నేను మరి పాపులనే పిలవచ్చి ఇతను కానీ నీతిమంతుల కొరకు రాలేదంటాడు. రోగులకే మరి వైద్యుడు కావాలి కానీ మరి ఆరోగ్యవంతులకి వైద్యుడు అక్కర్లేదు అంటాడు. సో ఆ రీతిగా యేసుప్రభు వాళ్ళకి సమాధానం చెప్పినట్టుగానే ఉంటుంది మనకి అక్కడ దేవుని బిడ్డలారా. కనుక అదొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. మత్తయి ఈ సువార్త రాసినప్పుడు మొట్టమొదటిగా అతడు అరమిక్ భాషలో ఈ సువార్త రాశాడు. ఆ తదుపరి అది గ్రీక్ భాషలోనికి తర్జుమా చేయబడింది. కొంతమంది అంటారు వేరే వాళ్ళు ఎవరో ఆ గ్రీక్ భాషలోనికి తర్జుమా చేశారు, మత్తయి కాకపోవచ్చు అని. మరి కొంతమంది మత్తయ్య చేశాడని మరి కొంతమంది అంటారు. ఏదేమైనా ఫస్ట్ అరమిక్ భాషలో రాశాడు, ఆ తర్వాత గ్రీక్లోనికి తర్జుమా చేయబడింది అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటాం.
మరి ఇది ఎవరికి రాశాడు అంటే కన్వర్టెడ్ జ్యూస్ అని అంటాం మనం. అంటే క్రైస్తవులుగా మార్పు చెందిన యూదులు అన్నమాట. వాళ్ళకి ఉద్దేశించుకొని వాళ్ళని మనసులో పెట్టుకొని వాళ్ళ కొరకు అన్నట్టుగా ఈ సువార్త రాయడం జరిగింది. రాసినప్పుడు దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు విషయాలు మత్తయి ఈ సువార్తలో ప్రస్తావిస్తాడు యేసుప్రభుని గురించి. మూడు విషయాలు ప్రస్తావిస్తాడు. ఒకటి, యేసుప్రభు యొక్క జీవితం, ఆయన పరిచర్య. రెండోది, యేసుప్రభును ఒక రాజుగా చిత్రీకరిస్తాడు. మూడోది, యేసుప్రభుని వాగ్దానము చేయబడినటువంటి ఒక మెస్సియాగా చిత్రీకరిస్తాడు. సో ఈ మూడు యాంగిల్స్లో యేసుప్రభుని గురించిన విషయాలు మత్తయి తెలియచేసినట్టుగా మనం చూడగలం దేవుని బిడ్డలారా. ఇది ఒక ఇంట్రడక్టరీ పార్ట్లో మీకు జ్ఞాపకం చేస్తున్నటువంటి ఒక విషయం. ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఈ పుస్తకంలో మనం చూస్తే జాగ్రత్తగా ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి, ఒక వెయ్యి డెబ్బై ఒక్క వచనాలు ఉన్నాయి ఈ ఎంటైర్ గాస్పుల్లో, ఈ సువార్తలో. అయితే ఇక్కడ దేవుని బిడ్డలారా, దావీదు కుమారుడు అన్న మాట ఈ సువార్తలో పదిసార్లు మరి ఉచ్చరించబడింది. పదిసార్లు మెన్షన్ చేశాడు, దావీదు కుమారుడు, సన్ ఆఫ్ డేవిడ్ అనే మాట. అలాగే మనుష్య కుమారుడు అన్న మాట కూడా ఉందండి. ఈ మనుష్య కుమారుడు అనే మాట ముప్పై ఒక్క సార్లు చెప్పబడ్డట్టుగా మనం చూస్తాం, ముప్పై ఒక్క సార్లు. ఆ తర్వాత సద్దూకయ్యులు అనేటువంటి మాట ఏడు సార్లు చెప్పబడ్డది, ఏడు సార్లు. ఆ తర్వాత రైచస్, నీతిమంతుడు లేకపోతే నీతిమంతులు అనే మాట, నీతి అనే మాట దగ్గర దగ్గర పదహారు సార్లు మత్తయి ఉపయోగించినట్టుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత సంఘం అనే మాట మూడు సార్లు ఉపయోగించాడు. వేరే సువార్తల్లో ఇవి ఉండవు మనకి, వీటి గురించిన ప్రస్తావన వేరే సువార్తల్లో కనపడదు మనకి. ఆ తర్వాత ఎక్కువ సార్లు ఉపయోగించబడిన మాట ఏంటంటే ఒక ఇరవై ఎనిమిది సార్లు పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, ఆ మాట ఇరవై ఎనిమిది సార్లు. అంటే సన్ ఆఫ్ మ్యాన్ ముప్పై ఒకటి సార్లు అనుకోండి, కానీ దాని తర్వాత ఎక్కువ సార్లు ఉపయోగించబడినటువంటి మాట ఇరవై ఎనిమిది సార్లు ఉపయోగించబడింది ఏంటంటే ఈ దేవుని రాజ్యం లేకపోతే పరలోక రాజ్యం అనే మాట ఎక్కువసార్లు ఉపయోగించబడ్డట్టుగా మనం చూస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. మత్తయి సువార్తని యాక్చువల్గా నాలుగు భాగాలు చేయొచ్చు మనం చేయాలనుకుంటే. మొదటి నాలుగు అధ్యాయాలు యేసు ప్రభు యొక్క క్రెడెన్షియల్స్, ఆయన గురించిన విషయాలు, ఆయన ఎవరు, ఏంటి, ఆయన క్రెడెన్షియల్స్ అంటాం మనం, ఆయన అర్హతలు ఏంటి, ఇవన్నీ కూడాను మొదటి నాలుగు అధ్యాయాల్లో మనం చూడొచ్చు. ఆ తర్వాత ఐదో అధ్యాయం నుండి పదిహేనవ అధ్యాయం వరకు ఆయన పరిచర్య, యేసు ప్రభు యొక్క పరిచర్య ఐదు నుండి పదిహేను. పదహారవ అధ్యాయం నుండి ఇరవై ఏడో అధ్యాయం వరకు యేసు ప్రభు యొక్క శ్రమలు, మరణం.
యేసుప్రభు యొక్క శ్రమలు, మరణం. ఇక లాస్ట్ అధ్యాయంకి వచ్చే లోపల ఆయన విజయం, అంటే మరణాన్ని జయించి లేచుట, ఆయన పునరుద్ధానాన్ని గురించిన ప్రస్తావన మనం చూడొచ్చు అన్నమాట. ఈ రీతిగా ఒక నాలుగు భాగాలు చేస్తున్నాం అన్నమాట. యాక్చువల్గా కొంతమంది వ్యాఖ్యానకర్తలు ఏమంటారంటే ఏడు భాగాలుగా చేయొచ్చు అని అంటారు. ఇప్పుడు అవన్నీ కూడా మీకు చెప్పాల్సిన పని లేదు, కానీ ఇది బ్రాడ్గా మీరు ఈ మాటలు జ్ఞాపకం చేసుకోగలిగితే చాలు. బ్రాడ్గా మీరు గుర్తుపెట్టుకోగలిగితే బాగానే ఉంటుంది దేవుని బిడ్డ. ఆ తర్వాత కీవర్డ్స్ ఏంటి? మనం పాత నిబంధనలు కూడా ప్రతిసారి ఒక బుక్ స్టడీ చేసేటప్పుడు మనం ఏం చేసామంటే ఆ బుక్ ఉన్నటువంటి మూలవాక్యం ఏంటని చూసాం. మరి ఇప్పుడు మత్తయి సువార్తలో మూలవాక్యం ఏంటి? అట్లా చెప్పడం కష్టం, ఎందుకంటే ఇది సువార్త కనుక చాలా విషయాలు రాయబడ్డాయి, ఎన్నో మరి ప్రాముఖ్యమైన విషయాలు మూలవాక్యాలు ఉంటాయి దీంట్లో. కనుక ఒక ఎనిమిది మూలవాక్యాలు దీంట్లోంచి మనం పికప్ చేసుకోవచ్చు. ఎనిమిది ప్రాముఖ్యమైన కీ వర్సెస్ అంటాం మనం, వాటిని మనం పికప్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదో అధ్యాయం పదిహేడు వచనం, ఐదో అధ్యాయం పదిహేడు వచనం, నేను ధర్మశాస్త్రం కొట్టివేయటకు రాలేదు కానీ ధర్మశాస్త్రం నెరవేర్చుటకు వచ్చిందని అంటాడు. అదొకటి. రెండోది ఐదో అధ్యాయం నలభై మూడు నలభై నాలుగు వచనాలు. అక్కడే ఉంది, మీరు శత్రువులను ప్రేమించండి, మీ పొరుగువారిని ప్రేమించమని ఇంతకుముందు మీరు విన్నారు, కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మీ శత్రువులను ప్రేమించండి అంటాడు. అది అదొక కీ వర్డ్స్గా మనం తీసుకోవచ్చు. ఆరో అధ్యాయం మనందరికి బాగా పరిచయమైన లేఖన భాగం, పరలోక ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన, తొమ్మిది నుండి పదమూడు వచనాలు, ఆరో అధ్యాయం. ఆ తర్వాత పదహారో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వరకు, అది కూడా కీ వర్సే మనం గుర్తుపెట్టుకోవడానికి. ఏంటది? నేను నా సంఘమును కట్టుదును ఈ బండ మీద, పర పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవు అంటాడు. చూసారా అన్నమాట. అది ఒక కీ వర్స్గా మనం తీసుకోవాల్సింది. ఆ తర్వాత పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం బాగా మనందరికీ బాగా విన్నదే అది. ఒకడు లోకమునంతా సంపాదించుకొని తన ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం అంటాడు. చూసారా, అది కీ వర్స్గా తీసుకోవాలి. తర్వాత ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఏడు నుండి నలభై వరకు, ఇరవై రెండు అధ్యాయం ముప్పై ఏడు నుండి నలభై వరకు చూస్తే, నిన్ను వలె సారీ నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనసుతో నీ ప్రేమించాలంటాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అది ఒక మూలవాక్యంగా మనం తీసుకోవాలి ఇరవై రెండు అధ్యాయం. ఆ తర్వాత ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, ఆయన్ని సిలువేయుటకు తీసుకొని పోయిరి అని ఉంటుంది. That's the beginning of Jesus Christ suffering. యేసు ప్రభు యొక్క శ్రమ అక్కడ ప్రారంభమవుద్ది అనమాట. ఆ తర్వాత లాస్ట్ చాప్టర్ ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి ఆ మాట అంటాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మం ఇవ్వండి. నేను ఏ ఏ సంగతులు మీకు ఆజ్ఞాపించుతున్నామో వాటన్నిటిని వారికి తెలియచేయండి. మరి ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉన్నాను. ఇది ఒక మూలవాక్యంగా మనం తీసుకోవాల్సినటువంటిది. కనుక ఈ రీతిగా ఒక ఎనిమిది మూలవాక్యాలు ఈ సువార్తలో నుండి మనం బయటకు తీసాం. మరి ఇంతకీ మూల అంశం ఏంటి? ఈ ఈ సువార్తకు మూల అంశం ఏంటి అనేది మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే మూల అంశం ఒకటి ఉంది. అదేంటంటే కింగ్డమ్ ఆఫ్ హెవెన్, అయితే కింగ్డమ్ ఆఫ్ గాడ్, పరలోక రాజ్యం, దేవుని రాజ్యం. ఇది మూల అంశం అన్నమాట. లేదా అంటేనేమో ఇప్పుడు మనం చూసుకున్న లాస్ట్ మాట ఇది గొప్ప ఆజ్ఞ, మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి, గొప్ప ఆజ్ఞ చూసారా, దాన్ని కూడా మనం మూల అంశంగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది దేవుని బిడ్డలారా. అది కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి మంచిదని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. తర్వాత ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు తెలియచేయడానికి ఇష్టపడుతున్నాను. అదేంటనంటే ఈ బుక్లో మత్తయి ఒక నలభై రెండు తరాల గురించి మాట్లాడతాడు. నలభై రెండు తరాలు. ఈ బుక్ ప్రత్యేకత ఏంటంటే it starts with a genealogy. ఇది వంశావళిలో నుండి ప్రారంభమవుతుంది. మత్తయి సుంకం వసూలు చేసేవాడు అన్నాను కదా, పేర్లు రాసుకుంటాడు, లెక్కలు రాసుకుంటాడు, బాగా డీటెయిల్డ్గా గుర్తుపెట్టుకుంటాడు అన్నమాట అందరినీ. <laughs> అలాగే ఇక్కడ మనుషులు అందరినీ కూడా వంశావళి బాగా చక్కగా వివరించినట్టుగా చూస్తాం మనం. అబ్రహాం మొదలుకొని వంశావళి. దీన్ని మూడు భాగాలు చేశాడు. ఈ వంశావళి అంతా అంటే ఈ తరాలన్నీ మూడు భాగాలు చేశాడు. మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలోనే ఉన్నాయి అవన్నీ కూడా. అబ్రహాం నుండి దావీదు వరకు పద్నాలుగు తరాలు, దావీదు నుండి బబులోను చెర వరకు పద్నాలుగు తరాలు, బబులోను చెర నుండి మెస్సియా రాక వరకు మెస్సియా రాక వరకు పద్నాలుగు తరాలు. మొత్తం ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడంటే నలభై రెండు తరాలు ఇచ్చాడు. నలభై రెండు జనరేషన్స్ అన్నమాట. తరాలు గురించిన ప్రస్తావన ఇక్కడ జరిగింది దేవుని బిడ్డలారా. That's one interesting point అది. ఇంకొక వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మత్తయి చేసిన పని, పాత నిబంధన కొటేషన్స్ ఈ సువార్తలో దాదాపుగా అరవై కొటేషన్స్ ప్రస్తావించాడు. అరవై కొటేషన్స్. అవన్నీ చెప్పనులేండి, కంగారేం లేదు. <laughs> అరవై కొటేషన్స్. ఫర్ ఎగ్జాంపుల్, ప్రవక్తల ద్వారా చెప్పబడినట్లు అని అంటాడు. అక్కడక్కడ మనకి ప్రస్తావిస్తాడు ఆ మాట, ప్రవక్తల ద్వారా చెప్పబడినట్లు. మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు, రెండవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, రెండవ అధ్యాయం పదిహేనవ వచనం, నాలుగో అధ్యాయం పదమూడు నుండి పదహారు, ఆ తర్వాత ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం, ఆ తర్వాత ఇరవై ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. ఇవన్నీ కూడా ప్రవక్తల ద్వారా చెప్పబడినట్టు అని ఉంటుంది మనకి. మొదటి అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు, రెండో అధ్యాయం ఐదు ఆరు, రెండో అధ్యాయం పదిహేను, నాలుగో అధ్యాయం పదమూడు నుండి పదహారు, అలాగే ఎనిమిదో అధ్యాయం పదహారు పదిహేడు, పదమూడో అధ్యాయం ముప్పై ఐదో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం నాలుగైదు వచనాలు. ఇది ఒకటి. ఇంకొకటి పాత నిబంధనలోని ప్రవచనాన్ని ఇక్కడ ప్రస్తావించింది దేని విషయం అంటే వర్జిన్ బర్త్ అంటాం. కన్యక ఆమె కుమారుని కనడం, దాని గురించి, కన్యక జన్మనివ్వడం, దాని గురించిన ప్రవచనం యెషయా ఏడు పద్నాలుగు, అట్లాగే మీకా ఐదు రెండు, హోషేయ పదకొండు ఒకటి. అవి పాత నిబంధనలో చెప్పబడినవి ఇక్కడ ప్రస్తావించాడు అనమాట. యెషయా ఏడు పద్నాలుగు, మీకా ఐదు రెండు, అలాగే హోషేయ పదకొండు అధ్యాయం మొదటి వచనం. ఇక ఆ తర్వాత అన్యజనులకు సువార్తను ప్రకటించుట అనే మాట ఇక్కడ బాగా జరిగింది. ఇక్కడ మత్తయి సువార్తలో యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు, యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి మూడు వచనాలు, అవి కూడా మనం చూసుకోవచ్చు. అక్కడ ప్రవచింపబడ్డాయి, ఇక్కడ నెరవేరుతున్నట్టుగా మనం చూడొచ్చు. ఆ తర్వాత స్వస్థతల గురించి, హీలింగ్స్, దాని గురించిన ప్రవచనం యెషయా గ్రంథం యాభై మూడు నాలుగు, ఆయన పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత. ఆ తర్వాత ఉపమానాలు, డెబ్బై ఎనిమిదో కీర్తన రెండవ వచనం ఉపమానాలు, అది కూడా ఇక్కడ ప్రవ ప్రస్తావించబడినట్టుగా చూస్తున్నాం. ఆ తర్వాత ఫైనల్గా మనకి పాత నిబంధన ప్రవచనం బాగా పరిచయమైన ప్రవచనం ఏంటి? జెకర్యా తొమ్మిది తొమ్మిది, తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఏంటది? ఆయన నీ రాజు గాడిదనెక్కి వస్తున్నాడనమాట. అంటే యేసు ప్రభు యొక్క జయోత్సాహంతో యెరూషలేములో ప్రవేశించడం అనమాట. ట్రయంఫల్ ఎంట్రీ ఇంటు జెరూసలేం అని అంటాం. అది కూడా ఇక్కడ మత్తయి సువార్తలో ప్రస్తావించబడింది. పాత నిబంధన ప్రవచనం ఇక్కడ ప్రస్తావించబడినట్టుగా చూస్తున్నాం దేవుని బిడ్డ. ఇక ఈ సువార్తలో ప్రత్యేకమైన ఒక మూడు అధ్యాయాలు ఉన్నాయి, మనకు బాగా తెలిసిన అధ్యాయాలే. ఏంటవి? కొండ మీద ప్రసంగం అంటాం మనం. మామూలుగా సండే స్కూల్ నుంచి అలా బోధిస్తాం కొండ మీద ప్రసంగం అని. ఐదు ఆరు ఏడు అధ్యాయాలు, మూడు అధ్యాయాలు కొండ మీద చేసిన ప్రసంగమే. కానీ ఇంతకీ అది ఏంటి, ఆ ప్రసంగం ఏంటి అని అంటే మీరేమని రాసుకోవాలంటే దేవుని రాజ్య విలువలకి సంబంధించిన జీవితం అదనమాట.
లేకపోతే దేవుని రాజ్య విలువలు ఎలాగుంటాయి అని చెప్తున్నాడు అనమాట. దేవుని రాజ్య సంబంధులు ఏ రకమైన జీవితం జీవించాలా, ఏ రకమైన వైఖరి కలిగి ఉండాలా, ఎలాంటి పద్ధతులు, ఎలాంటి జీవిత విధానాన్ని మనం కలిగి ఉండాలనేది చాలా బ్యూటిఫుల్గా యేసుప్రభు అక్కడ ప్రస్తావించినట్టుగా మనం చూస్తున్నాం దేవుని బిడ్డ. That's very very important thing. అందులో భాగంగా మీకు కొన్ని జ్ఞాపకం చేస్తాను. అంటే బయట ప్రపంచానికి యేసుప్రభు బోధకిని ఎంత వ్యత్యాసం కనపడుతుందనేది మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. తగ్గించుకునేవారు ధన్యులు అంటాడు, హింసింపబడేవారు ధన్యులు అంటాడు, మీరు ఉప్పుగా ఉండాలి, వెలుగుగా ఉండాలి అంటాడు. మీ నీతి పరిశీలన నీతి కంటే అధికంగా లేకపోతే కష్టం అంటాడు, ఉపయోగం ఏం లేదంటాడు. మీరు బయట వ్యభిచారం గురించి మాట్లాడుతున్నారు కానీ మోహపు చూపే వ్యభిచారం అంటాడు, యాటిట్యూడే, ఆ తలంపే వ్యభిచారం అంటాడు. మీరు నరహత్యను గురించి మాట్లాడుతున్నారు కానీ ఒక సహోదరుని ద్రోహి అని పిలిస్తే ఆ క్షణమందు నువ్వు నరహత్య చేసినోడు అయిపోతావు అంటాడు. చాలా ఆశ్చర్యకరం. అట్లాగే ఐదో అధ్యాయంలో అర్పణం కన్నా సమాధాన పడటం ముఖ్యం అంటాడు. దేవునికి అర్పణం అర్పించడం కాదు, నువ్వు వెళ్ళి సమాధాన పడమంటాడు. ఆడికే నీ మీద విరోధం ఉంది కానీ నువ్వు వెళ్ళి సమాధాన పడాలి. ఇది భిన్నమైన బోధ. ఈ బోధ బయట వినపడదు మనకి దేవుని బిడ్డలారా. నీకు ఏది అభ్యంతరం అయితే దాన్ని తీసేయమంటాడు నీ అవయవాల్లో. నీ కన్ను అభ్యంతరం అయితే కన్ను తీసేయి, చెయ్యి అభ్యంతరం అయితే చెయ్యి తీసి పడేయమంటాడు. ఏంటది? ఈ బోధ బయట ఉండదు. ఇది చాలా విలువలతో కూడిన బోధ అనమాట. ఒట్టు పెట్టుకోవద్దంటాడు, చెంప కొడితే మరో చెంప చూపించమంటాడు, శత్రువులు ప్రేమించమంటాడు, హింసించే వారి కొరకు ప్రార్థన చేయమంటాడు. ఇంకొక చక్కని మాట చెప్పాడండి. ప్రార్థన గురించి కానీ, ధర్మం చేసే దాని గురించి కానీ, ఉపవాసం గురించి కానీ ఇవన్నీ బాహాటంగా తెలియకూడదు అంటాడు. ఇవి రహస్యంగానే జరగాలంటాడు. ప్రార్థన చేస్తే నీ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేయమంటాడు. ధర్మం చేస్తే బోర ఊదించుకోబాక అంటాడు. నువ్వు ఉపవాసం ఉంటే నువ్వు తలంటుకొని చాలా ఫ్రెష్గా కనపడమంటాడు. ఉపవాసం ఉన్నట్టుగా తెలియకూడదు అంటాడు. కానీ బయట ప్రపంచం అలాగ లేదు. ముఖ్యంగా మనం ఏదైనా మంచి పని చేస్తే అందరికీ తెలియాలనుకుంటాం, తెలియజేయాలని ఇష్టపడతాం. కరోనా టైంలో ఎంత బీభత్సం చేసాం, ఎంతోమంది సహాయపడ్డాం, బాగానే ఉంది. కానీ ఫోటోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టేశాం, మన గురించి తెలియజేసుకున్నాం. బోర ఉత్తరం అంటే అదే, మరి బోర ఉత్తరం అంటే అదే. కానీ యేసుప్రభు దేవుని రాజ్య విలువలు ఎలాగున్నాయి, ఆయన ఆయన అనుసరించేవాళ్ళు, ఆయన వెంబడించేవాళ్ళు ఈ రకంగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఏం తిందుమా, ఏం త్రాగుదుమా, ఏం ధరించుకుందుమా, వీటి గురించిన చింతన మీకు అక్కర్లేదన్నాడు.
ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు. ఇరుకు మార్గాన్ని వెళ్ళటానికి ట్రై చేయండి అన్నాడు. అబద్ధ బోధకులను ఉట్టిగానే గుర్తించవచ్చు అన్నాడు. వాళ్ళ ఫలాల్ని బట్టి వాళ్ళని గుర్తించ గుర్తించవచ్చు అన్నాడు. ఒట్టిగా ప్రభా ప్రభా అని ప్రార్థన చేస్తే సరిపోదబ్బాయి, తండ్రి చిత్త ప్రకారంగా జరిగించేవాడే పరలోకానికి వెళ్ళిపోతాడు అన్నాడు. బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండండి అన్నాడు. ఈ నా మాటలు విని వాటిని చొప్పున చేసేవాడు బుద్ధిమంతుడు అంటాడు. అంటే దేవుని మాటకు లోబడేవాడు బుద్ధిమంతుడు అని మాట్లాడుతున్నాడు. ఇంట్లాగా చక్కని బోధ ఇది. దేవుని రాజ్య విలువలతో కూడిన జీవిత విధానం, క్రైస్తవులు జీవించవలసిన విధానం. ఈ లోకంలో మనందరం అలాగే ఉండాలి, ఇవే పాటించాలి, ఈ నియమాలే, ఈ పద్ధతే, ఈ లైఫ్ స్టైలే. విశ్వాసులమైన మనం పాటించాల్సిన లైఫ్ స్టైల్ అంత ఇదే. ఈ లైఫ్ స్టైల్ చూసి లోకం ఆశ్చర్యపోవాలి, మీరు వేరుగా ఉంటారేంటి, అందరిలాగా ఉంటారేంటి అని అనుకోవాలి. అలాగ అనుకోవాలనే యేసుప్రభు ఇవన్నీ కూడా మనకి ఆయన బోధపరిచినట్టుగా ఉంది దేవుని బిడ్డలారా. ఆ తర్వాత వెరీ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఈ ఏడవ అధ్యాయం వరకు ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చూస్తాం కదా, ఏడో అధ్యాయం లాస్ట్కి వచ్చే లోపల ఇరవై ఎనిమిదో వచనం మీరు చూడండి. ఆ ఇరవై ఎనిమిదో వచనంకి వచ్చే లోపల అక్కడ చక్కని మాట రాస్తారు, ఆయన బోధ విని జన సమూహములు ఆశ్చర్యపడిరను. న్యాచురలే మరి, ఆశ్చర్యపడక ఏమవుతారు, న్యాచురల్గా ఆశ్చర్యపడతారు మరి. అలాగే జరిగింది ఆయన బోధకి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఈయన బోధ ఇలాగుంది కనుక పరిసయ్యులు సద్దూకయ్యులు ఈయన బోధ యాక్సెప్ట్ చేయలేకపోయారండి, యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఎందుకో తెలుసండి, వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళకి తగ్గట్టుగా లైఫ్ ఉండాలనుకున్నారు వాళ్ళు. యేసుప్రభు బోధ వాళ్ళకి తగ్గట్టుగానే. అందుకనే యేసుప్రభు ఏం చేశాడంటే, మీరు గుడ్డివారు అన్నాడు, వాళ్ళని గద్దించాడు చాలాసార్లు. హృదయ కాఠిన్యమును బట్టి వారిని గద్దించాను అని ఉంటుంది దేవుని బిడ్డలారా. కనుక మెస్సియాని యాక్సెప్ట్ చేయలేకపోయారు వీళ్ళు, ఆయన బోధన యాక్సెప్ట్ చేయలేకపోయారు పరిసయ్యులు కానీ సద్దూకయ్యులు కానీ. ఎందుకంటే వాళ్ళకి తగ్గట్టుగా లేదు అది, వాళ్ళకి అనుకూలంగా లేదు అది. అనుకూలమైనటువంటి బోధ కావాలని కోరుతున్నారు ఈరోజు క్రైస్తవులు కూడా. అలాగే అనుకూలమైన బోధ. దేవుడు మనకు అనుకూలంగా ఉండాలని మనం అనుకుంటున్నాం, కానీ మనము దేవునికి తగ్గట్టుగా ఉండాలని మనం అనుకోవట్లేదు దేవుని బిడ్డలారా. అది మనకు వచ్చినటువంటి పెద్ద ప్రాబ్లం ఈ రోజున. మనం ఎంతసేపటికి యేసు ప్రభుని అంటే ఒక ప్రేమ గలవాడిగా, లేకపోతే దయ కలిగిన వాడిగా, కరుణ కలిగిన వాడిగా, కృప కలిగిన వాడిగా, క్షమించేవాడిగా అలాగే చూస్తున్నాం మనం. అందుకనే మనం యేసుప్రభు యొక్క మరొక పక్షం మనం చూడలేకపోతున్నాం. ఆయన ఉగ్రత కలిగిన దేవుడు, ఆయన శిక్షించేవాడు, ఆయన పరిశుద్ధమైనటువంటి కోపం కలిగిన దేవుడు అనే మాట మనం చూడలేకపోతున్నాం. ఇది పరిసయ్యుల యొక్క యాటిట్యూడ్ అనమాట. ఇది వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా దేవుణ్ణి చూసుకున్నారు దేవుని బిడ్డ. ఈరోజు అనేక మంది క్రైస్తవులు కూడా అలాగే చూస్తున్నారు దేవుణ్ణి, అలాగే చూస్తున్నారు దేవుణ్ణి, వెరీ సాడ్లీ. ఆ తర్వాత ఈ మత్తయి సువార్తలో ఒక ఇరవై ఒక్క మిరకిల్స్ అంటే సూచక్రియలు కానీ, అద్భుతాలు కానీ, స్వస్థతలు కానీ ఒక ఇరవై ఒకటి మెన్షన్ చేయబడతాయి. అలాగ ఒక ఇరవై మూడు ఉపమానాలు ఇవ్వబడ్డాయి. ఇరవై మూడు ఉపమానాలు మత్తయి ప్రస్తావిస్తాడు. యేసుప్రభు చెప్పిన ఉపమానాలు ప్రస్తావిస్తాడు. ఆ తర్వాత ఈ మత్తయి సువార్తలో మనము కొంత విస్తృతమైనటువంటి ఉపన్యాసాలు అవి చూస్తాం. విస్తృతమైన ఉపన్యాసాలు మనందరికీ తెలిసిన ఫస్ట్ ఉపన్యాసం కొండ మీద ప్రసంగం. రెండవ ఉపన్యాసం ఎక్కడంటే పదమూడో అధ్యాయం. పదమూడో అధ్యాయము ఉపమానాలు గురించినటువంటి ప్రస్తావన మనకు చూస్తాం అక్కడ, ఉపమానాలు. ఆ తర్వాత ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇరవై మూడో అధ్యాయంలో ఆయన పరిసయ్యుల్ని, సద్దుకైల్ని, లేకపోతే శాస్త్రులను శాస్త్రులను పరిసయ్యులను ఉద్దేశించి ఆ యేసుప్రభు మాట్లాడతాడు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా అంటాడు. వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులు. దాదాపుగా ఏడు సార్లు ఈ అయ్యో అయ్యో అన్నటువంటి మాట ఉపయోగించబడింది అక్కడ. ఇరవై మూడో అధ్యాయం అంతా కూడా ఈ వేషధారణతో కూడినటువంటి శాస్త్రుల గురించి, పరిసయ్యుల గురించి యేసుప్రభు ప్రస్తావించినట్టుగా మనం గమనిస్తున్నాం దేవుని బిడ్డ. ఆ తర్వాత ఒక సుదీర్ఘమైనటువంటి మరొక ఉపన్యాసం దేని గురించి ఉందంటే రాకడ గురించి ఉంది. ఎక్కడది? ఇరవై నాలుగో అధ్యాయం, ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త. రాకడకు ముందు జరగవలసినటువంటి సూచనలన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా అక్కడ వివరించబడ్డట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఆ తర్వాత ఇరవై ఐదో అధ్యాయంకి వచ్చే లోపల మరి బుద్ధి లేని కన్యకులు, బుద్ధి కలిగిన కన్యకులు, తలాంతులు ఎలా వాడారు, ఎలా దాచిపెట్టుకున్నారు, ఇవన్నీ కూడా, అలాగే గొర్రెలు మేకలు ఎలా వేరు చేస్తాం, ఇవన్నీ కూడా తీర్పును గురించి ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. రాకడ గురించి చెప్పబడినటువంటి అధ్యాయాలుగా మనం చూస్తా ఉన్నాం. కనుక ఇవి సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాలు, విస్తృతమైనటువంటి ఉపన్యాసాలు అని చెప్పచ్చు, విస్తృతమైనటువంటి సంభాషణ అని మనం చెప్పొచ్చు అనమాట. ఇన్ ఇండి అంటే ఇంకో మాట చెప్పాలంటే డిస్టింక్ట్ డిస్కోర్సెస్ అంటాము. డిస్టింక్ట్ డిస్కోర్సెస్ అనే మాట ఉపయోగిస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనకి సాధారణంగా ఈ బుక్లో మనం చూడగలిగినటువంటి విషయాలని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను దేవుని బిడ్డలారా. తర్వాత మత్తయి మనకి ఈ సువార్త అయిపోయిన తర్వాత మత్తయి మనకి ఎక్కడ కనపడతాడంటే వెరీ ఇంట్రెస్టింగ్గా అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో ఎక్కడైతే వీళ్ళు పదమూడవ వచనంలో మేడగది మీద ప్రార్థన చేస్తున్నప్పుడు దాదాపుగా ఒక నూట ఇరవై మంది మేడగది మీద కూడి ఉన్నారట ప్రార్థన కొరకు. అక్కడ కొంతమంది లిస్ట్ ఇచ్చాడు, పేర్లు ఎవరెవరు కూడి ఉన్నారో శిష్యుల లిస్ట్ అంత ఇచ్చాడు. అందులో మీరు గమనిస్తే అపోస్తుల కార్యం మొదటి అధ్యాయం పదమూడవ పదమూడవ వచనంలో మత్తయి పేరు ఉంటుంది అక్కడ. కనుక వెరీ ఇంట్రెస్టింగ్గా మత్తయి మనకి మళ్ళీ అక్కడ కనపడతాడు. అంటే చాలా దీర్ఘంగానే, అంటే కొంత ఎక్కువ కాలంగానే ప్రభువుని వెంబడించినటువంటి వాడుగా మనం చూస్తా ఉన్నాం దేవుని బిడ్డలారా. That's a very good testimony of Matthew. తర్వాత ప్రజలు ఏం చెప్తారంటే మత్తయిని తల నరికేయబడిందని చెప్తారు. తల నరికేశారు, ఆ రీతిగా యేసు ప్రభు కొరకు హతసాక్షి అయిపోయాడు అన్నటువంటి మాట కూడా మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటారనమాట. కనుక అది కూడా ఒక మంచి విషయం, మనం గుర్తుపెట్టుకోవడానికి మంచి విషయంగా మనము తెలుసుకోవాలి దేవుని బిడ్డలారా. కనుక ఆ రీతిగా క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయాడు మత్తయి. చక్కని సువార్త రాశాడు, క్రీస్తు కొరకు హతసాక్షి అయిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నమాట. తన యొక్క ఎండింగ్ లైఫ్ అలాగ జరిగినట్టుగా మనకి తెలియచేయబడతా ఉంది దేవుని బిడ్డలారా. కనుక ఈ మత్తయి సువార్త వెరీ ఇంపార్టెంట్ సువార్త, మొదటి సువార్త ఇది. కనుక దీంట్లో యేసు ప్రభు యొక్క జీవితం, యేసు ప్రభు యొక్క పరిచర్య, యేసు ప్రభు యొక్క విస్తృతమైనటువంటి ఉపన్యాసాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా వివరించబడ్డాయి. We praise God for that. కనుక దేవుని స్తోత్రం. ఈ రోజున ఈ రీతిగా మనం ఈ స్టడీ చేసుకోవడానికి ప్రభు చూపిన కృపను బట్టి, ప్రభు ఇచ్చినటువంటి ఆలోచనను బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ కనపరుస్తూ ఉన్నాను. God bless you all. Thank you so much. Wishing you a very blessed new year.